ఓం హరాయ విద్మహే సర్వ ప్రచోదయాత్.
నమః. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. జై జగన్నాథ, జై బలదేవ, జై సుభద్రామాత.
జై సుభద్రామాత.
కృష్ణ భక్తులు ఉంటారు కదమ్మా, వాళ్ళందరికీ కూడా దేవుడు బయటకు వచ్చి పన్నెండు రోజులు పద్నాలుగు రోజులు ఉంటాడు బయట. పిన్ని గారి గుండీచాదేవి ఆలయానికి వెళ్తారు. అవన్నీ కూడా దేవుడు అందరికీ దర్శనమిస్తానికి తనే బయటకు వచ్చేస్తాడు. మూల విరాట్లే తీసుకొచ్చేస్తారండి, మూల విరాట్లనే. అదే ప్రత్యేకత ఇక్కడ. దేవుడినే తీసుకొచ్చి రథాల మీద కూర్చోబెట్టి బా జగన్నాథుడు ఓ రథం, బలభద్రుడు ఓ రథం, సుభద్రామాత ఓ రథం, మూడు రథాల్లో వెళ్తాడు దేవుడు. ఏమే అందుకని మీరు మనం శక్తి కొలది చేసుకుంటాం కానీ అందరూ ఉండండి రథయాత్రలో, అందరూ పాల్గొండి, నడగలిగిన వాళ్ళు అందరూ వెళ్ళండి. నేనైతే నాలుగు అడుగులు వేయలేకపోతున్నాను, దేవుడిని ఇక్కడే నాలుగు అడుగులు తీసుకెళ్తాను. మీరు అందరూ కూడా అందరూ వెళ్ళండి మా రథం కూడా చాలా మంచిది. ఏమో దేవతలు కూడా పూరీ క్షేత్రానికి అయితే దేవతలు కూడా వచ్చి రథోత్సవంలో పాల్గొంటారటండి. ఈ రోజు ఉదయం ఎన్నో లక్షల మంది కనబడతారట. మళ్ళీ సాయంత్రం దేవుడు రథం గుండీచాదేవి ఆలయానికి వెళ్తున్నా ఎవరో అంతమంది ఉండరటండి. పైనుంచి వచ్చిన దేవతలు వాళ్ళందరూ.
పాండురంగా హరే విఠల రంగా హరే పాండురంగా హరే రంగా హరే పాండురంగా హరే రంగా హరే పాండురంగా హరే రంగా హరే పాండురంగా హరే. భజ రఘుమాయి రంగ విఠల భజ రఘుమాయి.